Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఒక రీసెంట్గా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే జూన్ నెల అనగా మనకు జూన్ ఒకటో తేదీన మనకు పెన్షన్ల పంపిణీ అనేది రద్దు కాబోతుంది. అయితే మళ్ళీ మనకు ఈ పెన్షన్ పంపిణీ ఎప్పుడు ఇస్తారు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈ పెన్షన్ల పంపిణీ ఏ కారణం చేత రద్దు అవుతుంది దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. సో పెన్షన్దారులకు సంబంధించి మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది మీరు ఆ లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే మీకు పెన్షన్ అనేది జూన్ ఒకటో తారీఖున ఇస్తారా లేదా అనేది కూడా మీరు క్లారిటీగా ఆ వీడియోలో అయితే ఆ లింక్ ద్వారా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మూడు వేల పెన్షన్ అనేది మనకు వాలంటీర్ల చేత ఇంటింటికి పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ ఎలక్షన్స్ కారణంగా మనకి ఏంటంటే రూల్స్ అయితే చేంజ్ అయ్యాయి. ఒకసారి ఏంటంటే కొంతమందికి ఇళ్ల దగ్గరే పంపిణీ చేశారు, మిగిలిన వాళ్ళకి ఏంటంటే సచివాలయాల దగ్గర పంపిణీ చేశారు. మరి నెక్స్ట్ మంత్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే కొంతమందికి ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు, ఇంకొంతమందికి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు అయితే వేశారు. ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి పంపిణీ అనేది ఒక్కొక్క నెల తారుమారు చేస్తూ పంపిణీ అయితే చేశారు. సో దీని కారణంగా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి అందరి ఖాతాల్లో పడలేదండి. చాలామందికి డబ్బులు అనేవి మిస్ అయ్యాయి. కొంతమందికి ఏంటంటే అకౌంట్లు సరిగా లేవని చెప్పేసి వారి యొక్క అకౌంట్లో డబ్బులు పడినా కానీ వాళ్ళు తీసుకోలేకపోయారు. అలాగే మరికొందరికి ఏంటంటే పాత అకౌంట్లు డెట్ కావడం ద్వారా వారి యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడడం ద్వారా వాళ్ళు అమౌంట్ అనేది తీసుకోలేకపోయారు. సో ఇలా పలు కారణాల చేత కొంతమందికి అమౌంట్లు అయితే పొందారు, మరికొంతమంది ఏంటంటే అమౌంట్లు అనేది పొందలేదండి. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే జూన్ ఒకటో తేదీన ఆల్మోస్ట్ అయితే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకైతే రద్దయ్యే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి మనకు కొన్ని వార్తలు అయితే వచ్చాయండి. సో ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ఏ కారణంగా రద్దు చేస్తారు ఏంటి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రీసెంట్గా ఎలక్షన్ అనేది జరిగింది కాబట్టి సో ఈ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో మనకేంటంటే కౌంటింగ్ అనేది కౌంటింగ్కు మనకేంటంటే జూన్ నాలుగో తేదీన అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే మూడు నాలుగు తేదీల్లో ఆల్మోస్ట్ అయితే ఈ కౌంటింగ్ అనేది ఉంటుంది. అలాగే మనకేంటంటే జూన్ ఒకటో తేదీన పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు జూన్ ఒకటో వచ్చేసి మనకు శనివారం వస్తుంది కాబట్టి సో ఈ శనివారం మేబీ నాలుగో శనివారంగా సెలవు దినం అయితే ఉండ ఉండవచ్చు అని చెప్పేసి కూడా ఒక అప్డేట్ ఉంది. అలాగే మనకేంటంటే ఒకవేళ సెలవు లేని పక్షంలో కూడా ఏంటంటే మనకు జూన్ ఒకటో తేదీన ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కాబట్టి సో ఆ టైంలో అయితే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేయరండి. ఒకవేళ రిలీజ్ చేసినప్పటికీ మనకు జూన్ ఒకటో తేదీన రిలీజ్ చేస్తే కనుక మనకు జూన్ రెండో తేదీన మనకు ఆదివారం కాబట్టి ఆల్మోస్ట్ బ్యాంకులకు టోటల్గా మనకు ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి కూడా అయితే సెలవు అనేది ఉంది. అలాగే మనకు జూన్ ఒకటో తేదీన ఒకవేళ పెన్షన్ పంపిణీ రద్దు చేస్తే మళ్ళీ మనకు ఎప్పుడు ఇస్తారు ఏంటని చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రతి నెల ఒకటో తేదీన స్టార్ట్ చేసి పెన్షన్ల పంపిణీని టోటల్గా ఐదు ఆరు రోజుల వరకు అయితే పంపిణీ అయితే చేస్తారు. అంటే జూన్ ఒకటి స్టార్ట్ చేస్తే కనుక మనకు ఆరు రోజులు, ప్రతి నెల ఒకటో తారీఖు నుండి మనకు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరో తేదీ వరకు అయితే పంపిణీ అయితే చేస్తూ వస్తున్నారు. అలాగే మనకు ఇప్పుడు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒకవేళ జూన్ ఒకటిన మనకు రద్దు అయితే కనుక మళ్ళీ మనకు ఎన్నికల కౌంటింగ్ ఏదైతే కంప్లీట్ అవుతుందో నెక్స్ట్ మనకేంటంటే ఈ మనకి పెన్షన్ల పంపిణీ అనేది జరుపుతారండి. అలాగే మనకు జూన్లో మనకేంటంటే ఆల్మోస్ట్ అయితే ప్రభుత్వం అయితే జూన్ ఒకటిని ఇచ్చేదానికి అయితే ట్రై చేస్తారు. బట్ ఏంటంటే ఈ ఎన్నికల కమిషన్ ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి సో ఎన్నికల కమిషన్ ఒకవేళ సో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత మీరు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసుకోవాలి అంటే కనుక ప్రభుత్వం ఇక ఏం చేయలేరండి. తప్పనిసరిగా మనకు కౌంటింగ్ అయిన తర్వాత సో ఫలితాలు అనేది వచ్చిన తరువాతనే మనకు ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి అమౌంట్ అనేది విడుదల చేస్తారు. అయితే ఈ అమౌంట్ అనేది మనకు విడుదల చేసిన తర్వాత మనమైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు లాస్ట్ మంత్ ఎవరైతే పెన్షన్లు పొందలేదో, లాస్ట్ మంత్ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మనకు అమౌంట్ అనేది బ్యాంకులో వేశారు కాబట్టి కొంతమంది బ్యాంక్ అకౌంట్లకు వారు ఆధార్ లింక్ కానీ, అలాగే వారి యొక్క మొబైల్ లింకప్ కానీ, అలాగే వారికి సంబంధించినటువంటి ఈకేవైసీ చేసుకోకపోవడము, అలాగే ఎన్పీసీతో లింకప్ కానీ, సో ఇలా అవన్నీ ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి వారి బ్యాంక్ అకౌంట్లకి. సో దాని ద్వారా వాళ్ళు ఏంటంటే మూడు వేల రూపాయలు పెన్షన్ అనేది పొందలేదండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వెళ్తే కనుక మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే మనకు మే ఒకటో తారీఖున మనకు పెంచారో మూడు వేల రూపాయలు పెన్షన్ను, అలాగే మనకు జూన్కి సంబంధించినటువంటి మూడు వేల పెన్షను, టోటల్గా మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మనకు వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే మళ్ళీ మనకు ప్రభుత్వం వస్తే కనుక యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే మనకు టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక ఇప్పుడు మనకు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే మ్యాక్సిమం సిక్స్టీ ఇయర్స్ అంటే అరవై సంవత్సరాలు కంప్లీట్ అయితేనే మనం ఈ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయితే కనుక మనకు టీడీపీ పార్టీ ప్రభుత్వం వస్తే కనుక మళ్ళీ మనకు ఏంటంటే యాభై సంవత్సరాలకే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కూడా అయితే మనకు పెంచబోతున్నారండి. సో ఏ విధంగా పెంచబోతున్నారు ఏంటని చూసుకున్నట్లయితే మనకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనుక వచ్చిన వెంటనే మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తానన్నారు. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మాత్రం ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు కిడ్నీ బాధితులు అంటే కిడ్నీ డయాలసిస్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకు ప్రభుత్వం అయితే పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారండి. సో ఈ పదివేల రూపాయలకు వెయ్యి రూపాయలు అదనంగా వేసి పదకొండు వేల రూపాయల పెన్షన్ అనేది వాళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు ఇప్పుడు ఏవైతే అందుతున్నాయో ఈ అమౌంట్ను మేము పెంచి అయితే ఇస్తాము. సో మేము ఎక్కడ కూడా ఆలస్యం చేయము. సో వచ్చిన వెంటనే ఏదైతే పథకాలు మేము చెప్పామో అవి అమలు చేయడానికి అయితే మేము కసరత్తు అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే మనకు ప్రతి ఇంట్లో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మిస్ కాకుండా పెన్షన్ అనేది ఇచ్చే విధంగా కూడా అయితే వారి యొక్క ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే మనకు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఒకరు వికలాంగులు, ఒక వృద్ధులు ఉంటేనే పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో అలా కాకుండా సో ఎవరెవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో అందరికీ పెన్షన్ అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్క సభ్యుడికి పెన్షన్ అందేలా అయితే మా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేవి ఒకవేళ మీకు అందకపోతే కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు, సో మీకు రెండు నెలలకు సంబంధించిన పెన్షన్లు అనేవి మేము అందిస్తాము అని చెప్పేసి కూడా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే పెన్షన్లకు సంబంధించి జూన్ నెల పెన్షన్లు మనకేంటంటే ఇప్పుడు మనకు ఏ విధంగా వేస్తారు, వాలంటీర్లతో వేస్తారా ఇస్తారా, లేదంటే కనుక మనకు అకౌంట్లో వేస్తారా, సో ఏ విధంగా వేస్తారు అని చెప్పేసి సో దీనికైతే రీసెంట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో వచ్చిన వెంటనే మీకు అయితే తెలియజేస్తానండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉందండి. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి జస్ట్ మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో మీ యొక్క నెంబర్ అనేది ఉంటుందండి, ఐడి నెంబరు. సో దాన్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా, అలాగే మీకు ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది తీసుకున్నారు, సో ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా, సో మీ యొక్క పెన్షన్ అనేది ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, పూర్తి వివరాలు ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.